Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో నూతనంగా ఎన్నికైన ఉప సర్పంచ్, వార్డు సభ్యులతో కలిసి సర్పంచ్ మధుసూదన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన తనను అత్యధిక మెజార్టీతో ఆశీర్వదించిన గ్రామ ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటానని పేర్కొన్నారు. గ్రామస్తుల కష్టసుఖాల్లో ఎప్పుడూ పాలు పంచుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలిపారు. వీధి దీపాలు, మురికి కాలువలు సహా గ్రామంలో ఉన్న అన్ని సమస్యల పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానని వెల్లడించారు.
గోనెపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. గోనెపల్లిలో ఉండేటువంటి గ్రామ పంచాయతీ ఆవరణలో ఉండేటువంటి సమస్యలను, ప్రజల యొక్క కష్ట సుఖాలను వాళ్ళతో పాలు పంచుకుంటానని చెప్పేసి, గ్రామం యొక్క అభివృద్ధికి తోడ్పడతానని చెప్పేసి నేను అందరికీ తెలియజేసుకుంటాను.
గ్రామానికి ఎన్నికైనటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ గారికి పూర్ణ మధుసూదన్ రెడ్డి, అదేవిధంగా ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గోనెపల్లి ప్రజల తీర్పు అనేది బ్రహ్మాండమైన తీర్పు ఈరోజు ప్రజలు ఇవ్వడం జరిగింది. అభివృద్ధిని ఆకాంక్షించి ఈ తీర్పు ప్రజలు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ గ్రామంలో అనేకమైన సమస్యలు కూడా ప్రతి సంవత్సరం సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ సమస్యలు అన్నింటినీ అన్నింటిని కూడా అధిగమించి తప్పకుండా వాటిని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసే ప్రయత్నం ఈ ఉన్నటువంటి ఈ సర్పంచ్ గారు, ఈ వార్డు మెంబర్లు ప్రయత్నం చేయాలని కోరుకుంటా ఉన్నాం.